ఎంతో రుచిగా ఎంతో స్పైసీగా ఉండేటువంటి బగారాటమాటా with eggs రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. వైట్ రైస్లోకి ఎంత బాగుంటుందో రోటీస్లోకి, తర్వాత పూరీకి నంచుకోవడానికి చాలా బాగుంటుంది. టమాటాస్ని విధంగా కట్ చేసి పెట్టుకున్నామండి. పచ్చిమిర్చి చీలికలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఎగ్స్ బాయిల్ చేసుకుని పైన పీల్ ఆఫ్ చేసి ఘాట్లో పెట్టుకుంటాం అనమాట. చాకు తోటి కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకుంటామండి. వీటిని అన్నింటినీ రెడీ చేసేసుకుంటాము. దీంట్లో ఆనియన్ అసలు వాడమన్నమాట. బాణలు పెట్టేసుకుని కొంచెం జీలకర్ర, కొంచెం షాజీరా, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, జాపత్రి, చిన్న జాజికాయ ముక్క, 5 లవంగాలు, 5 ఇలాచి, బిర్యానీ ఆకు వేసుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్లో వేసుకుని చక్కగా ఫ్రై చేసుకుంటామండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, స్లిట్ చేసిన పచ్చిమిర్చి వేసుకుని కొంచెం అట్లా ఫ్రై అయిన తర్వాత టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ నిండా కారము వేసుకుని వెంటనే ఆయిల్లో కలిపినట్టుగా చేసుకుని మనం క్యూబ్స్లో కట్ చేసుకున్నటువంటి టమాటాలని దీంట్లో యాడ్ చేసేస్తామండి. యాడ్ చేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటాం. వేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటామండి. ఒక నిమిషం పాటు ఉడకనిచ్చిన తర్వాత దీంట్లో సన్నగా తరుక్కున్నటువంటి కొత్తిమీర, సన్నగా తరుక్కున్నటువంటి పుదీనాను కూడా యాడ్ చేసేస్తాం. కొంచెం ఎక్కువగానే పడుతుందండి కొత్తిమీర, పుదీనా. నేను ఒక పెద్ద బంచి తీసుకున్నాను. రెండింటిని వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా చక్క కలిసేలాగా మిక్స్ చేసుకుంటాము. మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లో చింతపండు జ్యూస్ని యాడ్ చేస్తామండి. మీరు తినే పులుపుని బట్టి యాడ్ చేసుకోండి. పులుపు యాడ్ చేయటం వల్ల ఏంటంటే టమాటాలో ఉన్న పులుపు ఎన్హాన్స్ అవుతుందన్నమాట. చింతపండు రసం యాడ్ చేస్తానండి. ఒక పెద్ద లెమన్ సైజ్ చింతపండు జ్యూస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసుకుని కాసేపు అట్లా ఉడకనిస్తామండి. ఒక 2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత బాయిల్ చేసుకుని ఘాటు పెట్టుకున్నటువంటి ఎగ్స్ని ఇక్కడ యాడ్ చేసేస్తాము. అప్పుడు ఆ జ్యూస్ అంతా కూడా ఎగ్స్ ఘాట్లు పెట్టాం కదండి, దాంట్లోకి వెళ్ళి ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మూత పెట్టేసి మనము ఒక 8 మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడకనిస్తామండి. ఆఫ్టర్ 8 మినిట్స్ ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. సరే, మెల్లిమెల్లిగా ఆయిల్ సెపరేట్ అవటం మొదలుపెట్టింది. ఇంకొక 2 నిమిషాలు ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తామండి. చూసారా, ఆయిల్ అంతా సెపరేట్ అయింది. చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా చాలా నచ్చుతుందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి లైక్ కూడా నాకు చాలా చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది.